ఆపరేషన్ సిందూర్ ద్వారా సత్తా చాటిన సైనికులకు మద్దతు రాష్ట్రవ్యాప్తంగా తిరంగా ర్యాలీలు కొనసాగుతున్నాయి. వారి శక్తి సామర్థ్యాలను కొనియాడుతూ జాతీయ జెండాలతో కూటమి పార్టీల నేతలు, ప్రజలు, విద్యార్థులు ర్యాలీలు చేపట్టారు.
పాకిస్తాన్ గడ్డపై ఉగ్ర స్థావరాలను చిత్తు చేసి సత్తా చాటిన భారత సైన్యాన్ని కీర్తిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా తిరంగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో ఎమ్మెల్యే యరపతినేని ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి అమరులకు నివాళులు అర్పించారు. నెల్లూరులో కూటమి పార్టీ నేతలు తిరంగా ర్యాలీ చేపట్టారు. ర్యాలీని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. కేవీఆర్ పెట్రోల్ బంకు సెంటర్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ చేపట్టారు. ఆపరేషన్ సింధూరును విజయవంతం చేసిన సైనికులకు సంఘీభావం తెలుపుతూ సత్యసాయి జిల్లా కదిరిలో తిరంగా ర్యాలీ చేశారు. వీరమరణం పొందిన జవాన్లకు శ్రద్ధాంజలి ఘటించారు. డిఫెన్స్ అకాడమీలో శిక్షణ పొందుతున్న యువకులు పొడవైన జాతీయ పతాకంతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. హిందూపురంలో కూటమి నేతల ఆధ్వర్యంలో ఆంజనేయస్వామి ఆలయం నుంచి అంబేద్కర్ కూడలి వరకు తిరంగా ర్యాలీ నిర్వహించారు. నంద్యాలలో తిరంగా ర్యాలీలో ఎంపీ బైరెడ్డి శబరి పాల్గొన్నారు. వ్యవసాయ మార్కెట్ యార్డు నుంచి గాంధీ చౌక్ వరకు ర్యాలీ ఉత్సాహంగా సాగింది. ఎంపీ శబరితో పాటు కలెక్టర్ రాజకుమారి, కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
మా నంద్యాల ప్రజలకు గనక గన్నులు గనక చేతికిస్తే మేము కూడా యుద్ధంలో పాల్గొనే పరిస్థితి వస్తుంది. ఖబర్దార్, ఎవరైనా సరే మా భారతదేశంలోకి వచ్చి ఏమైనా టెర్రరిజం యాక్టివిటీస్ జరిగినాయంటే ఆర్మీ కాదు, సామాన్య ప్రజలు కూడా ఆర్మీలో జాయిన్ అయిపోయి వాళ్ళతో పోరాడతామని నేను తెలియజేస్తాను.
జమ్మలమడుగులో సంజా మలమోటు నుంచి తాడిపత్రి రోడ్డు మీదుగా గాంధీ కూడలి వరకు కూటమి నేతలు ర్యాలీ చేపట్టారు. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డితో పాటు తెలుగుదేశం, జనసేన పార్టీల నేతలు పాల్గొని సైనికుల సేవలు కొనియాడారు.
మరి ముఖ్యంగా ఎన్సీసీ క్యాడెట్లకు అందరికీ నిజంగానే నేను ఈరోజు కృతజ్ఞతగా ఉంటా.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో కూటమి నేతల ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. రావులపాలెంలో జరిగిన ర్యాలీలో ఎంపీ హరీష్ మాధుర్, ఎమ్మెల్యే సత్యానందరావు, జనసేన నేత బండారు శ్రీనివాస్ పాల్గొన్నారు. పూలమాలలు, శాలువాతో మాజీ సైనికులను సత్కరించారు. తణుకులో భారత సైన్యానికి మద్దతుగా తిరంగా యాత్ర చేపట్టారు. ఎమ్మెల్యే రాధాకృష్ణతో పాటు కూటమి నాయకులు పాల్గొన్నారు. విశాఖలో గాంధీ పార్క్ వద్ద త్రివిధ దళాలకు సకల కళాకారుల సంఘం అభినందనలు తెలిపింది.
సర్జికల్ స్ట్రైక్ మీ అందరికీ తెలుసు. అంతకుముందు ఒక ఆపరేషన్లో జమ్మూ అండ్ కాశ్మీర్ పూంచ్ సెక్టర్లో మన బోర్డర్లోకి చొరబడుతుండగా మనం వాటి వాళ్ళ మీద ఫైర్ చేస్తే దానికి ప్రతిమూలంగా నాకు right hand ninety five percent cut అయిపోయిందండి. ఈ రోజు జరిగిన దానికి కాదు, మళ్ళీ కానీ పాకిస్తాన్ యుద్ధం కానీ జరిగితే ఈసారి పాకిస్తాన్ అసలు పటంలోనే మ్యాప్లో లేకుండా చేసేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో జరిగిన తిరంగా ర్యాలీలో ఎమ్మెల్యే రమణమూర్తి పాల్గొన్నారు.